ఓం శాంతి. 25/6/1970. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. వ్యక్తము మరియు అవ్యక్త వదనపు భాషలో అంతరం, తేడా. బాబా పెద్ద ధ్వనితో అంటే గట్టిగా ఎందుకు మాట్లాడరు? ఎప్పుడైనా ఎవరిలో అయినా మాయ ప్రవేశిస్తే మొదట ఏ రూపంలో వస్తుంది? అప్పుడు ఏ విషయంలో నిర్లక్ష్యం చేస్తారు? బాప్దాదా బుద్ధి యొక్క వ్యాయామం ఎందుకు చేయిస్తూ ఉన్నారు? ఈ విషయాలన్నీ బాప్దాదా ఈ అవ్యక్త మురళిలో తెలిపిస్తూ ఉన్నారు. వ్యక్త లోకంలో ఉంటూ ఇక్కడ అవ్యక్త వతనపు భాషను తెలుసుకోగలరా? అవ్యక్త వతనంలో ఏ భాష ఉంటుంది? పైన బ్రహ్మబాబా ఉండే స్థానంలో ఎప్పుడైనా అవ్యక్త వతనపు భాష విన్నారా? ఇప్పుడైతే అవ్యక్తులు వ్యక్తలోక నివాసుల కొరకు అవ్యక్త ఆధారాన్ని తీసుకొని వ్యక్త దేశపు రీతిలో ఆ విధంగా మాట్లాడాల్సి వస్తుంది. బాబా అవ్యక్తంగా ఉన్నారు, బ్రహ్మబాబా. శివబాబా నిరాకారి లోకంలో ఉన్నారు. నిరాకారి తండ్రి అవ్యక్త శరీరాన్ని బ్రహ్మబాబాను ఆధారం చేసుకొని దాదిలేకి ఇక్కడ వ్యక్త దేశపు రీతిలో మాట్లాడాల్సి వస్తుంది. అక్కడ అవ్యక్త వతనంలో అయితే ఒక్క క్షణంలో చాలా రహస్యాలు స్పష్టమైపోతాయి. ఇక్కడ మీ ప్రపంచంలో చాలా మాట్లాడిన తర్వాత స్పష్టమవుతుంది. ఇదే వ్యక్త భాషలోని అంతరం. ఇక్కడ మాట్లాడిన తర్వాత బోధపడుతుంది, అర్థమవుతుంది. అక్కడ సంకల్ప భాష. ఈరోజు బాప్దాదా ఏం చూస్తున్నారు అన్న దానిని అవ్యక్త బాప్దాదా సూచనల ద్వారా తెలుసుకోగలరా? సైన్స్ ద్వారా ఎక్కడెక్కడి విషయాలను, ఎక్కడెక్కడి దృశ్యాలను క్యాచ్ చేయగలరు? అలాగే మీరు అవ్యక్త స్థితి ఆధారంతో సన్ముఖంలోని విషయాలను క్యాచ్ చేయలేరా? మూడు విషయాలను బాబా చూస్తూ ఉన్నారు. ఆ మూడు ఏ విషయాలు? ప్రతి ఒక్కరూ ఎంతవరకు పరిశీలించే వారిగా అయ్యారు? మరియు చక్కర్ వేయడం అంటే పరిశీలించేవారుగా, చక్కర్తో పాటు ఎంతవరకు మేకర్ అంటే తయారు చేసే వారిగా అయ్యారు అన్న దానినే బాప్దాదా ఈరోజు చూస్తున్నారు. ఎవరైతే ఎంతగా చక్కర్లుగా అవుతారో అంతగా మేకర్లుగా కూడా అవ్వగలరు. ఈ సమయంలో మీరు లా మేకర్లు కూడా, చట్టాన్ని తయారు చేసేవారు, మరియు నూతన ప్రపంచ మేకర్లు కూడా, నూతన ప్రపంచాన్ని తయారు చేసేవారు, పీస్ మేకర్లు కూడా, శాంతిని స్థాపన చేసేటటువంటి, శాంతిని ఇచ్చేటటువంటి శాంతి దూతలు కూడా.
కానీ మేకర్తో పాటు చెక్కర్గా కూడా తప్పకుండా అవ్వాలి. పరిశీలించే శక్తి కూడా ఉండాలి. విశేషంగా దేనిని చెక్ చేసుకోవాలి? ఇప్పుడు ఈ సేవ మిగిలి ఉంది, దీనితోనే మీ పేరు ప్రసిద్ధం అవ్వాలి. ఆ చెక్కర్స్ ఏం చెక్ చేస్తూ ఉంటారు? కల్తీ మరియు లంచం. కావున ఈ సేవయే ఇప్పుడు మీలో మిగిలి ఉంది. లంచము మరియు కల్తీ చేసేవారు ఎవరైతే ఉంటారో వారి వద్దకు ఆల్మైటీ గవర్నమెంట్ తరఫున చెక్కర్లుగా అయ్యి వెళ్ళండి. ఏ విధంగా ఆ గవర్నమెంట్ చెక్కర్స్ కానీ లేక ఇన్స్పెక్టర్లు కానీ ఇటువంటి వారెవరి వద్దకైనా వెళ్ళినట్లయితే వారు తాము చేసిన కల్తీని చూపించరు. అదేవిధంగా పాండవ గవర్నమెంట్ అథారిటీ నుండి చెక్కర్లుగా అయ్యి వెళ్ళండి. వారు మిమ్మల్ని చూడడంతోనే వారి లంచాలు కల్తీతో గాబరా పడిపోతారు. ఇక్కడ పిల్లలు కూడా తల వంచేస్తారు. ఇప్పుడు ఈ సేవ మిగిలి ఉంది, దీనితోనే మీ పేరు ప్రసిద్ధం అవ్వాలి. ఒక్కరు తల వంచినా అనేకుల తలలు వంగిపోతాయి. పాండవ గవర్నమెంట్ అథారిటీలుగా అయ్యి వెళ్ళాలి. సవాలును విసరాలి. ఇప్పుడు అర్థమైందా? స్వయంపై కూడా చెక్కర్లుగా అవ్వాలి మరియు సేవలో కూడా చెక్కర్లుగా అవ్వాలి. ఎవరు ఎంతగా చెక్కర్లుగా మరియు మేకర్లుగా తయారు చేసే వారిగా అవుతారో వారే మళ్ళీ రూలర్ అంటే పాలకులుగా కూడా అవుతారు. కావున ఎంతవరకు చెక్కర్లుగా అయ్యారు, ఎంతవరకు మేకర్లుగా అయ్యారు మరియు ఎంతవరకు రూలర్లుగా అయ్యారు అన్న విషయాలను ప్రతి ఒక్కరిలో బాప్దాదా చూస్తున్నారు. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు ఈ మూడు రూపాలలో స్థిరం చేసుకుంటారో అప్పుడు ఇక చిన్న చిన్న విషయాలలో సమయము వ్యర్థం అవ్వదు. మీరు ఉన్నదే ఇతరుల లంచాలు కల్తీలను చెక్ చేసే వారిగా అయినప్పుడు మీ వద్ద లంచము కల్తీ ఉండగలవా? కావున మేము ఈ మూడు స్థితులలో ఎంతవరకు స్థితులమై ఉండగలుగుతున్నాము అన్న నష ఉండాలి. రూలర్స్గా ఎవరైతే ఉంటారో వారు ఎవరి ఆధీనంలోనూ ఉండరు, అధికారులుగా ఉంటారు. వారు ఎప్పుడు ఎవరి ఆధీనంలోనూ ఉండజాలరు. మరి ఇక మాయ ఆధీనంలో ఎలా ఉంటారు? అధికారమును మర్చిపోయినందువలన అధికారిగా భావించరు. అధికారిగా భావించనందువల్ల ఆధీనమైపోతారు. ఎంతగా మిమ్మల్ని మీరు అధికారిగా భావిస్తారు అంతగా ఉదార చిత్తులుగా తప్పకవుతారు. ఎవరు ఎంతగా ఉదార చిత్తులుగా అవుతారో అంతగానే వారు అనేకుల కొరకు ఉదాహరణ స్వరూపులుగా అవుతారు. ఉదార చిత్తులుగా అయ్యేందుకు అధికారిగా అవ్వాల్సి ఉంటుంది. అధికారి అన్న మాటకు అర్థమే అధికారం ఎల్లప్పుడూ గుర్తు ఉండడం. ఇప్పుడు ఉదాహరణ స్వరూపంగా అవుతారు. బాప్దాదా ఏ విధంగా ఉదాహరణ రూపులుగా అయ్యారు అలా మీరందరూ కూడా అనేకుల కొరకు ఉదాహరణ రూపులుగా అవుతారు.
ఉదార చిత్తులుగా ఉన్నవారు ఉదాహరణగా కూడా తయారవుతారు మరియు అనేకులకు సహజంగానే ఉద్ధారం కూడా చేయగలరు. అర్థమైందా? ఎవరిలోనైనా మాయ ప్రవేశించినప్పుడు మొదటిగా ఏ రూపంలో మాయ వస్తుంది? బాబా ఇలా అడిగేటప్పటికీ ప్రతి ఒక్కరూ వారి వారి ఆలోచనలను వినిపించారు. మొదటిగా మాయ భిన్న భిన్న రూపాలలో సోమరితనాన్ని తీసుకువస్తుంది. తర్వాత చేద్దాంలే చేద్దాంలే అవుదాంలే, దేహ అభిమానంలో కూడా మొదట రూపంగా సోమరితనాన్ని ధారణ చేస్తుంది. ఆ సమయంలో శ్రీమతాన్ని తీసుకొని వెరిఫై చేయించుకునేందుకు సోమరితనం వస్తుంది. మరలా దేహాభిమానం పెరుగుతూ ఉంటుంది. ఇతర విషయాలన్నింటిలో భిన్న భిన్న రూపాలతో మొదట సోమరితనపు రూపం వస్తుంది. సోమరితనము, బద్ధకము మరియు ఉదాసీనత ఇవన్నీ ఈశ్వరీయ సంబంధం నుండి దూరం చేసేస్తాయి. సాకార సంబంధం నుండి, లేక బుద్ధి సంబంధం నుండి, లేక సహయోగం తీసుకునే సంబంధం నుండి దూరం చేసేస్తాయి. ఈ బద్ధకం వచ్చిన తర్వాత ఏ భయంకర రూపం వస్తుంది? దేహ అహంకారంలోకి ప్రత్యక్ష రూపంలో వచ్చేస్తారు. మొదట ఆరవ వికారం నుండి మొదలవుతుంది. జ్ఞాని ఆత్మలైన పిల్లల 5 వికారాలు ఉన్నాయి కదా, ఆరవ వికారమే సోమరితనం. జ్ఞాని ఆత్మలైన పిల్లలలో మాయ చివరి నెంబర్ నుండి అనగా బద్ధకము సోమరితనం రూపంలో మొదలవుతుంది. బద్ధకంలో ఎటువంటి సంకల్పాలు ఉత్పన్నమవుతాయి? వర్తమాన సమయంలో ఈ రూపంలో మాయ ప్రవేశిస్తుంది. ఈ విషయంపై చాలా శ్రద్ధ వహించాలి. ఈ ఆరవ రూపం బద్ధకము సోమరితనం మాయ భిన్న భిన్న ప్రకారాలతో వచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది. బద్ధకానికి కూడా రకరకాల రూపాలు ఉంటాయి. శారీరక మానసిక రెండు సంబంధాలలో కూడా మాయ రాగలదు. ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడైనా దీనిని చేద్దాంలే చేద్దాంలే, తొందర ఏముందిలే, ఈ పనులు అయిపోనీలే, ఇలా కొంతమంది ఆలోచిస్తారు. ఇలా ఇలా చాలా రాయల్ రూపంతో మాయ వస్తుంది. అవ్యక్త స్థితి ఈ పురుషార్థి జీవితంలో 6-8 గంటలు ఉండడం అనేది ఎలా జరగగలదు? ఇది అంతిమంలోనే జరగగలదు అని కూడా కొందరు ఆలోచిస్తారు. ఇది బద్ధకం యొక్క రాయల్ రూపం. ఆ తర్వాత చేస్తానులే, ఆలోచిస్తానులే, చూస్తానులే, ఇవన్నీ బద్ధకమే. ఇప్పుడు వీటిని పరిశీలించుకోండి. ఎవ్వరినీ మాయ రాయల్ రూపంలో మాయ వెనక్కి తప్పించడం లేదు కదా.
ప్రవృత్తిని తప్పక పాలన చేయాల్సిందే, ఉండాల్సిందే గృహస్థంలో. కానీ ప్రవృత్తి గృహస్థంలో ఉంటూ కూడా వైరాగ్య వృత్తిలో ఉండాలన్నది మర్చిపోతారు. సగం విషయం గుర్తుంటుంది, సగం విషయంను వదిలేస్తారు. ప్రవృత్తిలో ఉండాలి అనేది కరెక్ట్, వైరాగ్యంలో ఉండాలనేది మర్చిపోతారు. చాలా సూక్ష్మ సంకల్పాల రూపంలో మొదట బద్ధకం ప్రవేశిస్తుంది, ఆ తర్వాత పెద్ద రూపాన్ని ధరిస్తుంది. అదే సమయంలో దానిని తీసేసినట్లయితే ఎక్కువగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. కావున ఇప్పుడు తీవ్ర పురుషార్థిగా అవ్వడంలో లేక హై జంప్ చేయడంలో ఏ రూపంలో మాయ బద్ధకస్తులుగా చేస్తుంది అన్న దానిని పరిశీలించుకోవాలి. మాయ యొక్క బయటి రూపం ఏదైతే ఉందో దానిని పరిశీలించుకుంటారు, కానీ ఈ రూపంలో చెక్ చేసుకోవాలి. ఫిక్స్ అయ్యే సీట్లు తక్కువ కదా అని కొంతమంది ఇలా కూడా ఆలోచిస్తారు. 8 మంది, 108 మంది, 16,000 అని. కావున ఇతరులు పురుషార్థంలో ముందుకు వెళ్ళడం చూసి మేమైతే ఇంత ముందుకు వెళ్ళలేము, ఈ మాత్రం చాలే అని తమ బుద్ధిలో ఆలోచిస్తారు. ఇది కూడా బద్ధకపు రూపమే. కావున ఈ అన్ని విషయాలు మిమ్మల్ని మార్చుకోవాలి. అప్పుడే లా మేకర్స్ లేక పీస్ మేకర్స్గా అవ్వగలరు మరియు న్యూ వరల్డ్ కొత్త ప్రపంచపు మేకర్లుగా అవ్వగలరు. మొదట స్వయంనే న్యూగా క్రొత్తగా చేసుకున్నప్పుడు న్యూ వరల్డ్ మేకర్లుగా ఎలా అవ్వగలరు? మొదటైతే స్వయాన్ని తయారు చేసుకోవాలి కదా. పురుషార్థంలో తీవ్రతను తీసుకువచ్చే పద్ధతి తెలిసినప్పుడు మరి ఇక అందులో ఎందుకు ఆగరు? ఎప్పటి వరకు అయితే మీతో మీరు ప్రతిజ్ఞను చేసుకోరో అప్పటి వరకు పరిపక్వత రాదు. ఎప్పటి వరకు అయితే ఇక్కడ ఫిక్స్ అవ్వరు అప్పటి వరకు అక్కడ సీట్లు ఫిక్స్ అవ్వవు స్వర్గంలో. మరి ఇప్పుడు చెప్పండి, పురుషార్థంలో తీవ్రతను ఎప్పుడు తీసుకొస్తారు? అక్కడ ఉండేవారు చెప్పారు ఇప్పటి నుండే బాబా అని. ఇప్పుడు కాకున్నా మరెప్పుడు లేదు అన్న స్లోగన్ను మ్యూజియంలో మరియు ప్రదర్శనీలలో ఏదైతే అందరికీ వినిపిస్తూ ఉంటారో దానిని మీ కొరకు కూడా గుర్తు ఉంచుకోవాలి. ఎప్పుడో ఒకసారి చేస్తాములే అని ఇలా ఆలోచించవద్దు. ఇప్పుడు తయారై చూపించాలి. ఎంత ప్రతిజ్ఞను చేస్తారో అంతగా పరిపక్వత మరియు ధైర్యం వస్తాయి. సహయోగం కూడా లభిస్తుంది. మీరు పాతవారు కావున మిమ్మల్ని ఎదురుగా ఉంచి అర్థం చేస్తూ ఉన్నాం. ఎదురుగా ఎవరిని ఉంచడం జరుగుతుంది? ఎవరైతే స్నేహితులుగా ఉంటారో వారినే ముందు ఉంచుతారు. స్నేహితులకు చెప్పటానికి ఎటువంటి సంకోచము కలగదు. ప్రతి ఒక్కరూ అటువంటి స్నేహితులు. బాబా పెద్దగా ఎందుకు మాట్లాడరు అని అందరూ ఆలోచిస్తున్నారు. చాలా మెల్లగా మాట్లాడతారు. ఒక్కొక్క అక్షరముకు కూడా గ్యాప్ ఉంటుంది ఇలాగా. కానీ బహుకాలపు సంస్కారం వలన ఎప్పుడూ బాబా పరంధామంలోనే ఉంటారు. అక్కడ మాటలు లేవు, సంకల్పాలు లేవు.
మరి అన్ని రోజుల తర్వాత ఇక్కడికి వస్తే మనం నిద్రపోయి లేస్తూనే మాటలు రావు సరిగా. కొద్దిసేపు యోగంలో బాగా డీప్గా సైలెన్స్లో కూర్చుంటే తర్వాత మాట్లాడాలి అంటే మెల్లగా వస్తుంది మాట. మరి బాబా ఎప్పుడు పరంధామం శాంతిధామంలో ఉంటారు కదా, అందుకే చెప్తున్నారు బహుకాలపు సంస్కారం వలన అవ్యక్త రూపం నుండి వ్యక్తంలోకి వచ్చినప్పుడు పెద్దగా మాట్లాడడం మంచిగా అనిపించదు. పిల్లలైనా మీరు కూడా నెమ్మది నెమ్మదిగా శబ్దం నుండి దూరమై సంజ్ఞల ద్వారా సైగల ద్వారా కార్య వ్యవహారాన్ని నడిపించాలి. ఇది అవ్యక్తవతన్ భాష గురించి చెప్తూ ఉన్నారు. ఈ అభ్యాసాన్ని ఇక్కడ కూడా చెయ్యాలి మీరు, అర్థమైందా? బాప్దాదా బుద్ధి డ్రిల్లును చేయించడానికి వస్తారు. బుద్ధి డ్రిల్లును దీనివలన పరిశీలించే మరియు దూరదేశులుగా ఈ అర్హత ఇమర్జ్ రూపంలో వస్తుంది. ఎప్పుడైతే నిరాకారి అంటానే పరంధామానికి వెళ్తాం, ఫరిస్తా అంటానే సూక్ష్మవతనానికి వెళ్తాం, ఇలాగా. ఎందుకంటే ముందు ముందు ఎటువంటి సేవ ఉంటుంది అంటే అందులో దూరదృష్టి గల బుద్ధి మరియు నిర్ణయ శక్తి చాలా అవసరం ఉంటుంది. కావున ఈ డ్రిల్లును తండ్రి చేయిస్తూ ఉన్నారు. అప్పుడు ఇక పవర్ఫుల్గా అయిపోతారు. డ్రిల్ ద్వారా శరీరం కూడా శక్తివంతంగా అవుతుంది. కావున ఈ బుద్ధి డ్రిల్ ద్వారా బుద్ధి శక్తిశాలిగా అయిపోతుంది. ఎంతెంతగా మీ సీటును అక్కడ ఫిక్స్ చేసుకుంటారో, సమయాన్ని ఫిక్స్ చేసుకుంటారో ఇక్కడ, అప్పుడు మీ ప్రవృత్తి కార్యమును కూడా ఫిక్స్ చేసుకోగలరు. రెండు లాభాలు ఉంటాయి. బుద్ధి ఎంతగా ఫిక్స్ అవుతుందో ప్రోగ్రాములు కూడా అన్నీ ఫిక్స్గా ఉంటాయి. ప్రోగ్రామ్ ఫిక్స్ అయినట్టయితే ప్రోగ్రెస్ కూడా ఫిక్స్ అవుతుంది, అభివృద్ధి కూడా. ప్రోగ్రెస్ కదిలింది అంటే ప్రోగ్రామ్ కూడా కదులుతుంది. ఇప్పుడు ఫిక్స్ చేయడమును నేర్చుకోండి. నేను ఈ సమయం లోపల కంప్లీట్ బాబాలాగా అయిపోవాలి. ఇప్పుడు సంపూర్ణంగా ఈ ఇతరులను కూడా సంపూర్ణంగా తయారు చేయడమే మిగిలి ఉంది. ఎవరైతే తయారవుతారో వారు మళ్ళీ దానికి రుజువును కూడా ఇస్తారు. ఇప్పుడు తయారు చేయించే ప్రమాణమును ఇవ్వాలి. కావున ఈ కార్యం కొరకు వ్యక్త దేశంలో ఉండాలి. అచ్చా, ఓం శాంతి.